ఒకరోజు ఆచార్య చాణక్య నడుస్తూ నడుస్తూ ఒక నది ఒడ్డున కూర్చున్నారు. పక్కనే చంద్రగుప్తుడు కూర్చుని ఉన్నాడు. నిశ్శబ్దంగా కాని గందరగోళంగా ఉన్నాడు. చాణక్య అడిగారు, ఏమి ఆలోచిస్తున్నావు కుమారా? చంద్రగుప్తుడు అన్నాడు, గురుదేవ్, ప్రతి విషయాన్ని మనసులో దాచుకోవడం సరైనదేనా? కొన్నిసార్లు అనిపిస్తుంది, ఒకవేళ నేను అన్నీ చెప్పేస్తే మనసు తేలికవుతుందేమో. ఆచార్యులు చిరునవ్వుతో అన్నారు, కుమారా, ఇది ఈ ప్రపంచంలోని అతిపెద్ద మోసం. ఈ సంసారం హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచేవారిని అత్యంత ఎక్కువగా విరిచివేస్తుంది. కాని నీవు నీ భావాలను, ప్రణాళికలను, బాధలను ఆలోచించకుండా ఎదుటివారికి చెప్పేస్తే అది నీకు నష్టం కలిగిస్తుంది. గుర్తుంచుకో, ఖజానాలో ధనం దాచినట్లే కొన్ని విషయాలను మనసులో దాచుకోవడమే జ్ఞానం. అలా చేస్తే జీవితం ధన్యమవుతుంది. మాట్లాడడం అందరికీ సాధ్యమే, కాని మౌనంగా ఉండటం ఒక కళ. ఈ కళలో నైపుణ్యం సాధించిన వాడిని ఈ ప్రపంచం ఏమీ చెయ్యలేదు. ఆచార్యులు లోతైన శ్వాస తీసుకుంటూ అన్నారు, ఈరోజు నీకు ఏడు విషయాలను చెబుతాను. ఎవరైనా ఎంత సన్నిహితంగా అనిపించినా వాటిని ఎన్నటికీ ఎవ్వరికీ చెప్పకూడదు. ఒకవేళ ఈ విషయాలు బయటకు వస్తే ఈ ప్రపంచం నీ సొంత మాటలతోనే నిన్ను ఓడిస్తుంది. రా, నీకు ఆ ఏడు రహస్య విషయాలను చెబుతాను. ఒకవేళ నీవు వీటిని దాచుకుంటే జీవితంలో ఇబ్బందులు దూరంగా ఉంటాయి. మొదటి విషయం, ఇంటి సమస్యలను ఎవరికీ చెప్పకు. ఆచార్య చాణక్య అన్నారు, జీవితంలో మొదటి నీతి ఇదే. నీ ఇంటి సమస్యలను ఎన్నటికీ బయటివారికి చెప్పకు. అది గొడవైనా, అభిప్రాయ భేదాలైనా, లేదా వ్యక్తిగత బాధలైనా ఇంటి బయట బహిర్గతం చేయకు. ఒకసారి ఒక శిష్యుడు ఏడుస్తూ వచ్చి అన్నాడు, గురుదేవ్, మా ఇంట్లో గొడవ జరిగింది. నా తండ్రి తల్లిపై అరిచారు. అన్నయ్య కోపంతో ఇంటిని వదిలి వెళ్ళాడు. నేను ఈ విషయం నా స్నేహితులకు చెప్పాను. చాణక్య గంభీర స్వరంలో అన్నారు, కుమారా, నీవు నీ ఇంటి చీలికలను బయట చూపిస్తే ప్రజలు వాటిని కలపడానికి కాదు, మరింత చీల్చడానికి ప్రయత్నిస్తారు. ప్రజలు కరుణ కాదు, కథ కోరుకుంటారు. ఆ తరువాత ఒక కథ చెప్పారు. ఒక గ్రామంలో ఇద్దరు సోదరులు రోజూ గొడవపడేవారు. ఒకరోజు పెద్ద సోదరుడు పంచాయతీలో చిన్న సోదరుడు గురించి చెడుగా మాట్లాడాడు. ఫలితమేమిటంటే మొత్తం కుటుంబం గౌరవం పోయింది. ప్రజలు ఆ కుటుంబంతో దూరం పాటించడం మొదలుపెట్టారు. ఇంటి విషయం బయటకు వెళ్ళగానే సంబంధాల గౌరవం బూడిదలో కలిసిపోతుంది. విశ్వాసం చెదిరిపోతుంది. ప్రజలు నీ బాధను ఆయుధంగా మార్చుకుంటారు. చాణక్య అన్నారు, ఇంటి గొడవ బయటకు వెళితే అది ఇంటి పునాదిని కదిలిస్తుంది.
సంబంధాలు బయటి దృష్టిలోకి వస్తే వాటి గౌరవం నశిస్తుంది. కాబట్టి పరిస్థితులు ఎంత దిగజారినా ఇంటి విషయాలను ఇంటివారికే పరిమితం చెయ్యి. ఎందుకంటే బయటి ప్రపంచం మరమ్మత్తు చెయ్యదు, గాయంపై ఉప్పు చల్లుతుంది. రెండవ విషయం, నీ ఆదాయం లేదా ధనాన్ని బహిర్గతం చెయ్యకు. చాణక్య గంభీర స్వరంలో అన్నారు, రెండవ మరియు అత్యంత ముఖ్యమైన నీతి ఏమిటంటే, నీ ఆదాయం, సంపద లేదా నీవు సంపాదించిన దాన్ని ఎవరితోనూ బహిర్గతం చెయ్యకు. ఒకసారి మగధరాజు తన ఆస్థానంలో గర్వంగా తన ఖజానా గురించి అందరికీ చూపించాడు. బంగారు నాణాలతో నిండిన గదులు, అమూల్యమైన రత్నాలు, భారీ సంపదను అందరి ముందు ఉంచాడు. కొన్ని రోజుల్లో ఏం జరిగింది? పొరుగు రాజ్యం దాడిచేసి ఆ ఖజానాను దోచుకుంది. చాణక్య అన్నారు, ధనం ఎంత రహస్యంగా ఉంటే అంత సురక్షితంగా ఉంటుంది. దాన్ని ప్రదర్శించడమంటే నిన్ను దొంగలు మరియు ఈర్ష్యపడేవారి ముందు నిలబెట్టడం. ఆ తరువాత శిష్యులతో అన్నారు, కుమారులారా, మీరు ఎప్పుడైనా ధనవంతులు తమ నిజమైన ఆదాయాన్ని అందరికీ చెబుతారా అని చూశారా? లేదు. ఎందుకంటే ఎక్కడ ఎక్కువ మంది తెలుసుకుంటారో అక్కడ అవసరాలు, ఆశలు, సంకటాలు కూడా పెరుగుతాయి. ఒకవేళ నీవు బాగా సంపాదిస్తున్నావని ఎవరికైనా తెలిస్తే కొందరు సహాయమడుగుతూ వస్తారు, కొందరు నిన్ను కిందకు చూపించే అవకాశాలు వెతుకుతారు, మరికొందరు నీవు వారికి లేనిది కలిగి ఉన్నావని ద్వేషించడం మొదలుపెడతారు. చాణక్య స్పష్టంగా అన్నారు, ధనం యొక్క అతిపెద్ద రక్షకం దాని రహస్యం. నీ ధనం గురించి అందరికీ తెలిస్తే వారు నీ మనశ్శాంతిని కూడా లాగేస్తారు. కాబట్టి నీ ఆదాయాన్ని దాచి ఉంచు. తద్వారా నీ మనస్సు స్థిరంగా, నిశ్చింతగా ఉంటుంది. ఎందుకంటే చూపించిన ధనం దోపిడీకి లేదా ఈర్ష్యకు కారణమవుతుంది. మూడవ విషయం, నీ భవిష్యత్ ప్రణాళికలను రహస్యంగా ఉంచు. చాణక్య మూడవ నీతిని వివరిస్తూ అన్నారు, కుమారులారా, ఒక ప్రణాళిక పూర్తి కాకముందే దాన్ని నీ మనసులోనే ఉంచు. తమ ప్రతి అడుగునూ ముందే ప్రకటించేవారు తరచుగా గమ్యానికి చేరకముందే మార్గం కోల్పోతారు. తక్షశిల గురుకులంలో శిష్యులకు ఒక ఉదాహరణ ఇచ్చారు. ఒకసారి ఒక వ్యాపారి తన నగరంలో సుగంధ ద్రవ్యాల పెద్ద దుకాణం తెరవాలని నిర్ణయించాడు. అతడు ఈ విషయం తన బంధువులకు, స్నేహితులకు, పొరుగువారికి ముందే చెప్పాడు. ఒక వారంలోనే ఒక తెలివైన వ్యక్తి ఆ విషయం విని అదే స్థలంలో అదే రకమైన దుకాణం తెరిచి మార్కెట్ను స్వాధీనం చేసుకున్నాడు. వ్యాపారి అక్కడికి చేరేసరికి ఆలస్యమైపోయింది. చాణక్య అన్నారు, ప్రతి ఆలోచన ఒక విత్తనంలాంటిది. నీవు దాన్ని నాటకముందే అందరికీ చెప్పితే ఎవరో ఒకరు దాన్ని నాశనం చేస్తారు లేదా నీకంటే ముందు ఫలాన్ని తీసుకుంటారు. ప్రణాళిక యొక్క నిజమైన శక్తి దాని మౌనంలో ఉంటుంది. ఆయన మరీ చెప్పారు, గుర్తుంచుకో, సన్నాహాల సమయం ప్రదర్శన సమయం కాదు. పని పూర్తయిన తరువాతే మాట్లాడాలి. ప్రయాణం కొనసాగుతున్నంత వరకు మౌనంగా ఉండు. నీ ఉద్దేశం, దిశ, నడుకు తరువాతి స్టెప్ ఇవన్నీ నీ సొంతం. వీటిని అందరి ముందు తెచ్చి నీవు అనవసర భారాన్ని, విమర్శలను తలకెత్తుకుంటావు. ఈరోజు ప్రపంచంలో కూడా ఈ నీతి వర్తిస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నావా? ఏదైనా ప్రణాళిక మనసులో ఉందా? వ్యాపారం మొదలుపెట్టాలని లేదా ఉద్యోగం మారాలని ఉందా? అది పూర్తి కాకముందు ఎవరితోనూ చెప్పకు. ఎందుకంటే ఈ ప్రపంచం నీ ప్రణాళికను రక్షించదు, అసఫలతకు బాధ్యత కూడా వహించదు. నాల్గవ విషయం, నీ బలహీనతలను ఎవరికీ చెప్పకు. చాణక్య గంభీరంగా అన్నారు, కుమారులారా, నీవు నీ బలహీనతను ఎవరికైనా చెప్పిన రోజు నీవు ఓటమి యొక్క మొదటి మెట్టు ఎక్కావు. తక్షశిల గురుకులంలో ఒకరోజు ఒక శిష్యుడు అడిగాడు, గురుదేవ్, మనం మన సన్నిహితులకు మన బాధ, భయం లేదా బలహీనతలు చెప్పితే వారు మనల్ని అర్థం చేసుకోరా? చాణక్య చిరునవ్వుతో అన్నారు, సన్నిహితులు తరచుగా నీ శక్తి వారికి లాభం చేకూర్చే వరకే నీతో ఉంటారు. కాని నీ బలహీనత బయటపడిన వెంటనే వారు దూరమవుతారు లేదా వెనుక నుండి దాడి చేస్తారు. ఆయన ఒక కథ చెప్పారు. ఒక యోధుడు బాణాలకు భయపడేవాడు. అతడు తన సన్నిహిత స్నేహితుడితో అన్నాడు, యుద్ధంలో బాణాలు సంధించినప్పుడు నన్ను వెనుక్కు తీసుకెళ్ళు, నాకు భయమేస్తుంది. కొంతకాలం తర్వాత ఆ స్నేహితుడు శత్రువుతో కలిసి యుద్ధంలో మొదట ఆ యోధుడిపై బాణాలు సంధించాడు. ఎందుకంటే అతనికి ఎక్కడ దాడి చెయ్యాలో తెలుసు. ఆ యోధుడు పోరాడకుండానే నాశనమయ్యాడు. చాణక్య అన్నారు, బలహీనత అప్పటివరకు శక్తే, నీకు మాత్రమే తెలిసినంతవరకు. అది ఎవరికైనా తెలిసిన రోజు అది నీకు వ్యతిరేకంగా అత్యంత వేగవంతమైన ఆయుధమవుతుంది. చంద్రగుప్తుడి వైపు చూసి అన్నారు, రాజు అంటే తన భయాన్ని కత్తిలో దాచికుని ముఖంలో చిరునవ్వుతో తన గాయాలను కూడా మరుగున పెట్టగలిగినవాడు. కాబట్టి గుర్తుంచుకో, నీ భయాలు, బాధలు, పాత గాయాలు వీటిని నీలోనే ఉంచు. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలామంది సహాయం చెయ్యరు, ఓటమి తమాషాను చూడడానికి నిలబడతారు. ఐదవ విషయం, నీ దానం గురించి బహిర్గతం చెయ్యకు. ఆచార్య చాణక్య చిరునవ్వుతూ అన్నారు, కుమారులారా, నోటితో చెప్పబడిన దానం పుణ్యం కాదు, అహంకార ప్రదర్శన అవుతుంది. గురుకులంలో కూర్చున్న శిష్యులు అడిగారు, గురుదేవ్, మేము ఒక పేదవానికి సహాయం చేస్తే, ఆకలితో ఉన్నవానికి భోజనం పెడితే, లేదా ఒక విద్యార్థికి చదువుకు సహాయం చేస్తే దాన్ని చెప్పడం తప్పా?
చాణక్య శాంత స్వరంలో అన్నారు, నీవు దానం చేసి దాని గురించి ప్రచారం చేస్తే అది సహాయం కాదు, నీ అహంకారాన్ని పెంచే మార్గమవుతుంది. చంద్రగుప్తుడిని ఉద్దేశించి అన్నారు, ఒకసారి ఒక రాజు ఆస్థానంలో ప్రకటించాడు, నేను ఈ సంవత్సరం వంద ఆవులను బ్రాహ్మణులకు దానం చేశాను. ప్రజలు చప్పట్లు కొట్టారు. కాని ఆ రాత్రి అతనికి కలలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనిపించి అన్నాడు, రాజా, నీవు ఇచ్చినది పుణ్యం కాలేదు. ఎందుకంటే నీవు దాని గురించి బహిర్గతం చేశావు. దానం అప్పుడే ఫలవంతమవుతుంది, అది రహస్యంగా ఉన్నప్పుడు. చాణక్య స్పష్టంగా అన్నారు, కుడిచేతితో ఇచ్చిన దానం ఎడమచేతికి కూడా తెలిస్తే అది కూడా ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత ఒక సూత్రం చెప్పారు, దానం అనేది చీకటిలో వెలిగే దీపంలాంటిది. ఎవరైనా చూసినా చూడకపోయినా దాని వెలుగు ఒకరోజు తిరిగి వస్తుంది. కాబట్టి నీవు నిజంగా ఎవరికైనా సహాయం చేస్తే దాన్ని ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు. నిజమైన హృదయంతో ఇచ్చినది ఆకాశానికి చేరుతుంది. మిగతాది కేవలం ప్రదర్శన మాత్రమే. ఆరవ విషయం, అవమానం మరియు ఓటమి కథలను ఎన్నటికీ చెప్పకు. ఆచార్య చాణక్య శిష్యులవైపు చూస్తూ లోతైన విషయం చెప్పారు. కుమారులారా, జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకసారి ఓడిపోతారు, అవమానాన్ని భరిస్తారు. కాని ఆ ఓటమిని పదే పదే పునరావృతం చేస్తూ ఉండటం నీ సొంత గాయాలను తిరిగి తవ్వడంలాంటిది. చంద్రగుప్తుడివైపు చూస్తూ అన్నారు, ఒక యోధుడు యుద్ధంలో ఓటమిని ఎదుర్కొన్నాడు. అతడు ప్రతి గ్రామంలోకి వెళ్ళి, నేను ఓడిపోయాను, నన్ను మోసం చేశారు, నాకు అన్యాయం జరిగింది అని చెప్పాడు. కొందరు సానుభూతి చూపారు, కాని చాలామంది అతన్ని హాస్యాస్పదంగా మార్చారు. అతడు మళ్లీ యుద్ధభూమిలోకి అడుగుపెట్టినప్పుడు అందరూ ఇప్పటికీ అతని ఓటమిని చూడ్డానికి వేచి ఉన్నారు. చాణక్య అన్నారు, నీవు ఎప్పుడైనా అవమానాన్ని భరించావంటే దాన్ని నీ శక్తిగా మార్చుకో, పాఠం నేర్చుకో, కాని దాన్ని డప్పులాగా మోగించకు. ఈ ప్రపంచం చతురమైనది. అది మీ బాధలపై ఏడవదు, కాని వాటిని గుర్తించుకుంటుంది. ఆయన ఒక సూత్రం చెప్పారు, అవమానాన్ని గుర్తుచేసుకోకు, దాన్ని నీలో శక్తిగా మార్చు. నీవు నీ బాధను అందరి ముందు తెస్తే మీపై ఈర్ష్యపడేవారు దాన్నే మీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తారు. ఈ ప్రపంచం నీవు నీ శక్తిని చూపినప్పుడే మీపై విశ్వాసం పెడుతుంది, నీవు నీ విరిగిపోయిన కథలను చెప్పినప్పుడు కాదు. కాబట్టి నీవు ఎప్పుడైనా ఓడిపోతే ప్రపంచానికి నేను ఓడిపోయాను అని చెప్పకు. నీతో నీవు చెప్పుకో, ఇప్పుడు మరింత బలంగా నిలబడాలి. నిజమైన విజేత అంటే పడిపోయినా ఏమీ చెప్పకుండా మళ్లీ నిలబడి తన మౌనంతో అందరినీ ఆశ్చర్యపరిచేవాడు. ఏడవ విషయం, నీ భావోద్వేగాలను ఎవరి ముందు బహిర్గతం చేయకు. ఆచార్య చాణక్య శిష్యులవైపు చూస్తూ గంభీరంగా అన్నారు, మనిషి యొక్క అతిపెద్ద రహస్యం అతని మనసు. ఎవరైనా తన మనస్సును అందరి ముందు తెరిచిపెడితే అతడు మొదట విరిగిపోతాడు. ఆయన చెప్పారు, నీవు ఏడ్చినప్పుడు, కోపంతో ఉన్నప్పుడు లేదా మోహంలో చిక్కుకున్నప్పుడు వీటిని ఇతరులతో పంచుకుంటే వారు సానుభూతి చూపరు, లెక్కలు వేస్తారు. వారు ఆలోచిస్తారు, నీ బలహీనత ఎక్కడ ఉంది, ఎలా నిన్ను అక్కడ నుండి విరిచివేయవచ్చు.
నీవు ఎవరితోనైనా నీవు ఎవరిపై కోపంగా ఉన్నావు అని చెప్పావంటే ఆ విషయం నీ శత్రువులకు చేరవచ్చు. నీవు ఎవరిపై మోహంగా ఉంది అని చెప్పావంటే ఆ మోహాన్ని విరిచివేయడానికి ప్రయత్నిస్తారు. నీవు నీ బాధను బహిర్గతం చేస్తే వారు దానికి పరిష్కారం కాదు, లాభం ఆలోచిస్తారు. చాణక్య వివరించారు. భావోద్వేగాలు కూడా ధనంలాంటివి. అవి అందరి ముందు వస్తే వాటి విలువ తగ్గిపోతుంది. కాని లోపల భద్రపరిచినవి శక్తిగా మారతాయి. చంద్రగుప్తుడితో అన్నారు. రాజు అంటే లోపల అగ్నిలా ఉరిమినా బయట చల్లని నీడలా కనిపించేవాడు. ప్రపంచం అర్థం చేసుకోనివాడే అత్యంత బలవంతుడు. నీ మనసు గురించి నిజంగా నిస్వార్థమైన వారితో మాత్రమే చెప్పుకో. మిగతా అందరి ముందు నవ్వుతూ మౌనంగా ఉండు. చంద్రగుప్తుడు తలవంచి అన్నాడు. గురుదేవ్, నాకు అర్థమైంది. ప్రతి సంబంధంలో ప్రేమ ఉన్నా కొన్ని విషయాలను రహస్యంగా ఉంచడమే బుద్ధిమత్తం. చాణక్య అన్నారు. కుమారుడా, ఇదే నీతి జీవితంలో అతిపెద్ద కవచం. దీన్ని ధరించు. ఎవరూ నిన్ను విరిచివేయలేరు.